హలో అండి, welcome to my channel. First day అయితే అయిపోయిందండి. చాలామంది పెట్టారు శారీస్కి రేట్ అది కూడా. కాకపోతే చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియో కింద ఉన్న కామెంట్ బాక్స్లోనే మీ రేట్ పంపించడం అనేది జరుగుతుంది. మీకు వీడియోలో చెప్పాను కూడాను, వాట్సాప్ నెంబర్కి మీరు ఖచ్చితంగా రేట్ అనేది పంపించాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే కదండి ఆ నెంబర్ని మేము ఫీడ్ చేసుకొని లక్కీ డ్రాలో అయితే ఆ నెంబర్ వేయగలం. మీరు కానీ ఓన్లీ కామెంట్ బాక్స్లో పెడితే మీ నెంబర్ కూడా మాకు తెలియదు. అప్పుడు మీకు విన్ అయ్యే ఛాన్స్ని అయితే మాత్రం మిస్ అయిపోతూ ఉంటారు. ఫస్ట్ అయితే మనం ఈ శారీని అయితే చూద్దామండి. శారీ అయితే చూసారు కదా, గ్రే అండ్ బ్లూ కలర్ మిక్సింగ్లో శారీ అయితే ఉంది. మీకు వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ కలర్ అయితే మాత్రం ఉందండి. లైట్ డార్క్ అని కాదు, ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలాగే మీకు శారీ అనేది ఉంటుంది. దీనికి మీకు బార్డరు రెండు వైపులా కూడా పెద్ద అంచు అనేది వస్తుంది. పింక్ కాంబినేషను బార్డర్ అది కూడా చాలా రిచ్గా గ్రాండ్గా అయితే మాత్రం ఉంది. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను. మీకు చెప్పాను కదా, క్లాత్ అది అయితే మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేయను. నాకైతే చాలా మంచి రేట్లో అయితే మాత్రం ఈ శారీస్ వచ్చాయి. మీకు కూడా ఒకవేళ శారీస్ కూడా కావాలి అనుకుంటే మాత్రం మీరు కంపల్సరీగా వాట్సాప్లో అయితే కామెంట్ పెట్టండి. కాకపోతే ఇప్పుడు మనం శారీస్ అయితే సేల్ చేయట్లేదు. మీరు కేవలం శారీ ధర ఎంత ఉంటుందని గెస్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు పంపించగలరు. ఈ నెంబర్స్ అన్నిటిని కూడా మనం డ్రా చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ రెండో రోజు అండి, ఇంకా ఒక్కరోజే ఉంది. ఈ 3 రోజులు ఎవరైతే పంపించారో వాళ్ళకి మాత్రమే మనం ఆదివారం డ్రా అనేది తీసి 2 గ్రాముల బంగారం అయితే ఉచితంగా పొందే అవకాశాన్ని అయితే మాత్రం పొందగలరు. ఇప్పుడు చూసారు కదా, శారీ కూడా ప్లెయిన్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే పైటంచు అయితే కూడా వీడియోలో చూపించినట్లుగా ఉంది. శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ అది కూడా చాలా రిచ్గా కనిపిస్తుంది. మీకు కానీ ఈ శారీ రేట్లు కానీ మీరు గెస్ చేయగలిగితే మీరు వెంటనే కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. Sari rate A 500 rupees, B 550 rupees, C 600 rupees. ఇంకెందుకు ఆలస్యం, వాట్సాప్ అయితే మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను.